మన ఊరి ముచ్చటకు స్వాగతం. కాళోజీ నారాయణరావు నూట పదకొండవ జయంతి సందర్భంగా మంగళవారం బీర్కూర్ మండల కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యాలయంలో, రెవెన్యూ కార్యాలయంలో బీర్కూర్ తహసీల్దార్ సాయి భుజంగారావు, మండల ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ ఆయన చిత్రపటానికి పూలదండలు వేసి, టెంకాయలు కొట్టి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాళోజీ నారాయణరావు పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కర్ణాటక రాష్ట్రంలో రట్టహల్లి గ్రామంలో జన్మించారు. తన యొక్క జీవితమంతా తెలంగాణ రాష్ట్రంలో గడపడం హర్షణీయమని అన్నారు. స్వాతంత్ర్య భారతంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళడం జరిగిందని అన్నారు. తన కలంతో ఎన్నో కవితలను రాసి ప్రజలను, యువకులను చైతన్యపరిచిన గొప్ప కవి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయన పుట్టినరోజును తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించిందని అన్నారు. దీనితో పాటు ఆయన సేవలను గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. ఆయన సేవలను భావితరాలకు స్ఫూర్తికరంగా ఉండేందుకు గుర్తించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సయ్యద్ మహబూబ్, మండల పర్యవేక్షకులు Bhanuprakash, deputy tahsildar Ravikumar, R I Vijay Kumar, M P S O Ramana, Birkur panchayat కార్యదర్శి Gangaram, operator Devaraj, Krishnapur secretary Srinivas, revenue సిబ్బంది, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.